నా పేరు మహేశ్వరరావు, నేను త్రోవబోతు. 4, తమ కార్యకలాపాలకు సంబంధించి ప్రతి ఏఏ గ్రూపు తమ అంతరాత్మకు తప్ప మరే ఆధిపత్యానికి బాధ్యులు కానక్కర్లేదు. కానీ దీని ప్రణాళికలు ప్రక్క గ్రూపుల సంక్షేమానికి కూడా సంబంధించినట్లయితే ఆ గ్రూపులను తప్పనిసరిగా సంప్రదించాలి. ఏ గ్రూపు కానీ, ప్రాంతీయ కమిటీ కానీ, లేక వ్యక్తి కానీ జనరల్ సర్వీస్ బోర్డు ట్రస్టీలతో చర్చించకుండా మొత్తం ఏఏపై బాగా ప్రభావం చూపే ఏ చర్యను చేపట్టరాదు. అలాంటి సందర్భాలలో మన ఉమ్మడి సంక్షేమం మరి అత్యంత ప్రధానమైనది.
నమస్కారం. నేను ఒక తాగుబోతుడు. నా పేరు సురెష్ బాబు. దేవుడి దయ వల్ల మనం 12 సోపానాలు, 12 సాంప్రదాయాలు మరియు మన ప్రేయర్, ముఖ్యంగా మీ అనుభవాలు, ఇవన్నీ కలిపి ప్రాక్టీస్ చేసేటప్పటికి ఆ మొదటి చుక్కు నుంచి దూరంగా ఉన్నాను. ఇంకా ఒక 8 రోజులు పళ్ళు కొరుక్కుని తాగకుండా ఉంటే ఒక 28 ఇయర్స్ కంప్లీట్ చేస్తాం. మన గుంటూరు గ్రూప్కి చాలా చాలా thanks ఇలాంటి ఒక అవకాశం ఇచ్చేదానికి. పొద్దు నుంచి చక్కగా ఆర్డర్గా చెప్పి వచ్చి, థర్డ్ లెగసీ వచ్చి, సర్వీస్కి వచ్చి, ట్రెడిషన్స్కి వచ్చి చాలా చక్కగా గ్రాఫిక్గా చెప్పారు. నేనేమో సపోర్ట్ స్టాఫ్ లాగా, గ్రౌండ్లో సపోర్ట్ స్టాఫ్ ఉంటారు అలా నేను, కానీ సర్వీస్ ప్లాట్ఫామ్లో ఉండింది లేదు. సర్వీస్ స్ట్రక్చర్లో ఉన్నాను కానీ సర్వీస్ ప్లాట్ఫామ్లో ఉండి గ్రౌండ్లో ఆడింది లేదు. వీళ్ళిద్దరూ seasoned players, Tendulkar and Virat Kohli of service. I mean it. ఊరికే జోక్కు చెప్పను, నిజంగా చెప్తాను. I know their what they contributed. కానీ నా వల్ల outside the boundary support staff, ఎందుకంటే I have my own reasons which I will share group వల్ల. సో మొత్తానికి చూస్తే 2-3 విషయాలే: కృతజ్ఞత, వినయం, త్యాగం, ఈ మూడే. కానీ మన అందరూ తాగుబోతులు. దానికి ఒక నిరూపణ ఉంది తెలుసా?
ఏం నిరూపణ అంటే ఈ మూడు విషయాల్ని స్టెప్స్, ట్రెడిషన్స్, కాన్సెప్ట్స్ అది ఇది చెప్పి ఆ గ్రైండర్లో పిండి పెట్టి రుబ్బుతారు తెలుసా. మళ్ళా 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 అదే చెప్తున్నా, మళ్ళా గ్రూప్ కాన్షియస్, మళ్ళా గ్రూపు, మళ్ళా కామన్ వెల్ఫేర్. స్టార్టింగ్ నుంచి చూస్తే మళ్ళా మళ్ళా తిప్పి తిప్పి అదే చెప్తున్నా. ఎందుకంటే అలాంటి తాగుబోతుడికి అది చాలదు. మిగతా విషయాల్లో నేను చాలా ఇంటెలిజెంట్, వర్క్లో, చదువులో, ఇవన్నీ దాంట్లో చాలా ఇంటెలిజెంట్. కానీ ఈ జబ్బు ముందు మట్టి జబ్బు నా వల్ల హ్యాండిల్ చేయను. నాలాంటి మనిషికి ఇలాంటి విషయాలు కావాలి. అందుకే ఇంత డీటెయిల్గా ట్రెడిషన్స్ ఇవన్నీ వచ్చింది. మనం పొద్దునుంచి చెప్పేటప్పటికి బిగ్ బుక్ గురించి కూడా చెప్పారు. Video camera, LED TV, mics ఇవన్నీ ఎంత డెవలప్ అయిపోయింది కదా, చాలా డెవలప్ అయిపోయింది. Online meetings, mobile phones, Android. కానీ అదంతా ముందుకు వచ్చిన బుక్ ఇది. ఈ బుక్ రాసేటప్పుడు కళ్ళు నీళ్లు, నెత్తురు, డబ్బు లేవు, ఫిజికల్ వర్క్, ఉండడానికి చోటు లేవు. ఇది రాసేటప్పుడు ప్రింట్ చేయడం, ఒక్క పేజీ ప్రింట్ చేయడానికి పేపర్ లేదు, దీన్ని ఇంకొకరు కాపీ చేయాలంటే మనిషి లేవు. అలాంటి కష్టపడి వచ్చిన బుక్ ఇది. సాధారణంగా రాలే ఈ బుక్. ఇప్పుడు వచ్చేసింది, www.a.org కొడితే టకటకట వస్తుంది. కానీ అలాంటి బుక్ ఇది. పొద్దున్న చెప్పారు కదా, వాళ్ళు మెన్షన్ చేసి. సో అలా ట్రెడిషన్స్ దీని ముందు చాలా విషయాలు జరిగింది. చాలా విషయాలు జరిగిన తర్వాతనే ఇవన్నీ వచ్చింది. వాషింగ్టోనియన్స్ గురించి చెప్పారు, అది జరిగింది. వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదని మనం నేర్చుకున్నాము ఈ గ్రూప్లో, గ్రూప్ ఎలా ఉండాలని చెప్పి. సో ఇలా చాలా విషయాలు వచ్చింది. చాలా విషయాలు అక్కడి నుంచి మనం నేర్చుకున్నాం. ఆయన ఒక క్వశ్చన్ అడిగాడు, పూషన్, కార్ల్ యూంగ్ ఎవరు తెలుసా అని. Founder of Alcoholics Anonymous, co founder of Alcoholics Anonymous, Bill W, Doctor Bob. నన్ను అడిగితే Carl Jung, Doctor Carl Jung. Carl Jung లేకపోతే రోలన్ లేదు, రోలన్ లేకపోతే, ఆయన ఆర్డర్గా చెప్పాడు, రోలన్ లేకపోతే ఆక్స్ఫర్డ్ గ్రూప్ లేదు, ఆక్స్ఫర్డ్ గ్రూప్ ఎబ్బీ లేదు, ఎబ్బీ లేకపోతే బిల్ లేదు. సో స్టార్ట్ అయింది Carl Jung, Doctor Carl Jung. Is not from Sweden. Somebody said Sweden. It is not from Sweden, is from Switzerland.
He is a Swedish doctor Practiced in Switzerland.
He was born in Switzerland,
He practiced in Zurich.
Zurich, but he was born also in Switzerland. So ఆయనకి ఇంకొకటి కూడా చెప్పాడు, Doctor Sigmund Freud. He suppose to be the father of psychiatry. వాళ్ళిద్దరికి తేడా చెప్పారు, చాలా బ్యూటిఫుల్గా చెప్పారు వాళ్ళిద్దరికి ఏంటి తేడా అని. So those are the things laid the foundations for so many things. Psychic change అంటారు కదా, అది మనం యాజ్ బిల్ సీస్ ఇట్లా ఫస్ట్ పేజీలోనే ఏం చెప్తారు, ప్రొఫౌండ్ పర్సనాలిటీ చేంజ్ అంటారు కదా. ఇవన్నీ అక్కడి నుంచి వచ్చిన విషయాలు, ఇవన్నీ అక్కడి నుంచి వచ్చిన విషయాలు. సో ఇలా చాలా విషయాలు మీరు చరిత్ర నేర్చుకోవాలి, తెలియకపోయినా అట్లీస్ట్ ఫ్రమ్ అదర్స్ నేర్చుకుంటే చాలా బాగుంది. Because it plays a very important role in your recovery as well as the functioning. ఈ రెండిటికి ముఖ్యమైన విషయం చరిత్ర. చరిత్ర చాలా చాలా ముఖ్యం. ఎలా వచ్చింది, ఎట్లా పాటించారు, ఎలా పెరిగింది, ఇవన్నీ చాలా చాలా ముఖ్యమైన విషయాలు. సో అది షార్ట్ ఒక విషయాలు. గ్రూప్ వచ్చేటప్పటికి ఈ గ్రూప్ చాలా మిస్లీడింగ్ ట్రెడిషన్ ఇది. Each group is autonomous except in matters affecting other groups or AA as a whole. Bill W అయినా సరే పాత ఓల్డ్ టైమ్స్ చాలా కిల్లాడిలు, మోసమైన తాగుబోతులు నాలాంటి. ఏమైనా చేసుకో కానీ ఇది చేయవద్దు, ఏమైనా మాట్లాడుకో కానీ ఇది మాట్లాడవద్దు, ఎలా అయినా జరిపించుకో కానీ ఇది జరిపించుకోవద్దు, అన్నీ ఎట్లయినా ఉంటుంది, ఇష్టానికి ఉండు ఇష్టానికి ఉంటుంది చెప్పేసి వెనక లాగుతూ ఉంటాడు, ఏది చేయనవద్దు. ఇక్కడ దీంట్లో కూడా చూడండి, అటానమస్, మీ ఇష్టానికి ఉండుకోండి అంటాడు, కానీ మీ ఇష్టానికి ఉండేటప్పుడు ఏఏని బాధించకూడదు, మిగతా గ్రూప్స్ని డిస్టర్బ్ చేయకూడదు. మరి ఎలా ఇష్టానికి ఉండను? డిసిప్లిన్గా ఉండే కావాలి కదా. సో చాలా కిల్లర్లు వీళ్ళు. నాలాంటి తాగుబోతులకు ఎలా చెప్పి ఎలా లాగాలి అని, ఎందుకంటే రూల్స్ ఇదే వేస్తే నేను వినను, అందువల్ల ఆయన ఇష్టానికి ఉండు బాబు అట్లని చెప్పేసి నైస్గా ఆయన తొడగొచ్చి ఇక్కడ లాక్ చేసేసాడు. ఒక్కొక్క ట్రెడిషన్స్ అట్లనే, స్టెప్స్ కూడా చూడండి, మీ ఇష్టం ఎట్లా అయినా చేయండి అంట. సో గ్రూప్స్ అట్లా అయినా అటానమస్ చెప్పి అస్సలు అటానమస్ లేదు. నాన్ ప్రొఫెషనల్ అంటారు, నో ఆర్గనైజేషన్ అంటారు. నో ఆర్గనైజేషన్ ఎందుకు మీటింగ్ షార్ప్గా 6:30కి స్టార్ట్ చేస్తారు, షార్ప్గా ఎందుకు 8 o'clock close చేస్తారు, షార్ప్గా టేబుల్ ఎందుకు పెడతారు, చైర్పర్సన్ ఎందుకు ఉంటారు? But we are not organized, we are not professionals, we are autonomous. వాళ్ళ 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 ఇష్టానికి కూర్చోవచ్చే, అందరు చైర్పర్సన్గా ఉండవచ్చే, కానీ లేదే, we are so disciplined.
సో మన ట్రెడిషన్స్లో చాలా విషయాలు, ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇంగ్లీష్ డిక్షనరీలో చూస్తే దొరకదు. ఇంగ్లీష్ డిక్షనరీలో చూస్తే ఈ బ్యాక్గ్రౌండ్ దొరకదు. ఇవన్నీ దానికి బ్యాక్గ్రౌండ్ ఒకటి ఉంది. ఏంటి తెలుసా? Spirituality. Every tradition has a spiritual backing. ఈ ట్రెడిషన్స్ అన్నీ ఒక ఇంగ్లీష్ ప్రొఫెసర్ దగ్గర ఇస్తారంటే he will explain, ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ వితౌట్ the spiritual background. మనం దీన్ని అర్థం చేసుకోవాల్సింది విత్ స్పిరిచువల్ బ్యాక్గ్రౌండ్. అది చాలా ముఖ్యం, చాలా చాలా ముఖ్యం. అట్లనే మీరు ట్రాన్స్లేట్ చేసి మెడిటేట్ చేశారంటే జరగదు, జరగనే జరగదు. మీరు రాశారు కదా, అవర్ గ్రూప్ is అట్లా మా ఇష్టం ఏమైనా చేసుకుంటాం అని, జరగదు. ఒక 20 years back south తమిళనాడుకి వెళ్ళేటప్పుడు మీటింగ్ వచ్చి ఒక తమిళ్ ప్రేయర్, దేవుడి ప్రేయర్ చెప్పి స్టార్ట్ చేశారు. చాలా పెద్ద ప్రేయర్. మీటింగ్ అంతా అయింది, అన్నీ అయింది. ఇద్దరు ముగ్గురు మేము వెళ్ళి అడిగాం, ఏంటి సార్ ప్రేయర్ చెప్పేది తప్ప? అన్నారు. ఒక మంచి దేవుడి ప్రేయరు అది చెప్పేది తప్ప తప్ప అది చెప్పి స్టార్ట్ చేసేది. చెప్పండి చూద్దాం, తప్ప లేదా? తప్ప లేదు. అప్పుడు చెప్పవచ్చు కదా, మీరు ఏడుగుండలవాడ, ఆయన అరే అల్లాహు అక్బర్, ఈయన వేరే ఏదో చెప్పుకో, అందరూ వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని చెప్పచ్చు కదా, చెప్పను. అందుకే అది సెకండ్ లైన్ వేశాడు, don't disturb the AA traditions. Prayer చేసుకో, కానీ మిగతా గ్రూప్ డిస్టర్బ్ చేయక, ఓకే, డిస్టర్బ్ చేయకుండా. సో అలాంటి విషయాలండి. సో మన గ్రూప్ వచ్చి ఏం కావాలంటే చేసుకోవచ్చు. ఏం కావాలంటే ఏంటి, 7 o'clock meeting 6 o'clock పెట్టుకోవచ్చు, అంతే. అంత ఫ్రీడమ్ దా, పెద్ద ఫ్రీడమ్ లేదు. 1 hour meeting 1.5 hours meeting పెట్టుకోవచ్చు, అంత freedom. But there is no freedom other than that. నా ఇష్టానికో గ్రూప్ కాన్షియస్ గురించి చాలా డీటెయిల్గా మాట్లాడాడు. కాన్షియన్స్ ఎంత ముఖ్యమైన విషయం తెలుసు, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. నన్ను చాలామంది అడుగుతారు, why you are not taken any inter group post, why you are not become delegate, అది ఇది ఏదో అడుగుతారు. ఆయన చెప్పి ఈయన చెప్పారు తెలుసా, హ్యాజల్టన్ బిల్ డబ్ల్యూ గారు వచ్చి వాజ్ ఆఫర్డ్ ట్రస్టీషిప్ అని రిఫ్యూజ్ చేశారు. సో 18-19 years back మా వైఫ్ వచ్చి ఒక రిహాబ్ స్టార్ట్ చేశారు. ఆ ట్రస్ట్లో నేను secretary, I'm trust secretary of the trust.
సో అప్పుడే ఇవన్నీ కొంచెం నేర్చిన వల్ల గ్రూప్లో I said no, నేను ఉండనని చెప్పేసి ఇప్పుడు వరకు లేదు. ఇంకొకటి చెప్పాలంటే till 2020 I was not at all directly involved in any functioning of my wife rehab. అస్సలు నేను వెళ్ళింది కూడా లేదు. అప్పుడే నేను దూరం ఉండిపోయా. Because our principles very clearly say misuse చేయనవద్దు. That is the reason నేను అటు పక్క వెళ్ళలేదు. అటు వెళ్ళకూడదని చెప్పేసి can you avoid? You cannot avoid also. నా బాధ్యత ఉంది కదా, ఏ బాధ్యత ఉంది, కృతజ్ఞత ఉంది కదా, అది చేసి కావాలి. So I had to balance. ఇప్పుడు 2020లో వచ్చిన తర్వాత ఈ గ్రూప్ ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి. It's acid test for me. నాకు యాసిడ్ టెస్ట్ ఇది. Being there, being here, tradition, steps, A principles, concepts ఇవన్నీ ఉంది. ఇవన్నీ కలిపి కొంచెం జాగ్రత్తగా నేను బ్యాలెన్స్ చేయాలి. It's good for me of course. దీంట్లో నేను మిస్యూజ్ చేయను. ఇప్పుడు వరకు ఇన్ని సంవత్సరాలుగా నేను అస్సలు దీని గురించి మాట్లాడేది లేదు, ఎవరి దగ్గర మాట్లాడేది లేదు, మా స్టాఫ్ కూడా ఎవరి దగ్గర దీని గురించి మాట్లాడేది లేదు. Because I have to have two hats. చాలా కేర్ఫుల్గా ఉండాలి నేను. Here I have to wear my AA hat. I cannot afford to slip my tongue, my behaviour, my contact. చాలా కేర్ఫుల్గా ఉండాలి నేను. ఇవన్నీ దానికి నాకు ట్రెడిషన్స్ హెల్ప్ చేసింది, ట్రెడిషన్స్ హెల్ప్ చేసింది నాకు. అదే నేను చెప్పేది. ట్రెడిషన్ 4 వచ్చి అదే నేను చెప్పేది. ఇప్పుడు గ్రూప్ కాన్షియస్ అన్నారు కదా ఆయన చెప్పేటప్పుడు కోర్ట్ ఎందుకండి ఉంది, పోలీస్ స్టేషన్ ఎందుకు, why there is a court? తెలీదా మర్డర్ చేయకూడదని, తెలీదా ఎల్లో లైన్ క్రాస్ చేయకూడదని, తెలీదా దొంగలించకూడదని? Then why there should be a police station? Then why there should be a court? కదా ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడు చూడండి సీని. ఎందుకు కోర్ట్ అంటే, court is our group, judge is our higher power. ఎందుకంటే ఈయన చెప్పింది ఈయన రైట్ అంటాడు, నేను చెప్పేది నా రైట్ అంటాను, ఈ లాయర్ రైట్ అంటాడు, నీ ఈ లాయర్ రైట్ అంటాడు. మరి ఎవరిది, which conscience is right? So in a group we both are fighting. Conscience is what? So somebody has to judge కదా. మనం దేవుడు అంటాం. ఎక్కడి నుంచి చెప్తాడు ఆయన, బయట ఎట్లా మనం వినేది? ఇలాంటి క్వశ్చన్స్ వచ్చాయి. స్టెప్స్లో కూడా చూడండి, hand over the will and life అంటారు. ఎవరు ఎట్లా హ్యాండ్ ఓవర్ చేసేది? కొరియర్ చేసేదా, లేదా వాట్సాప్ చేసేదా, లేదా ఈమెయిల్లో పంపించేదా? దేవా నేను నా లైఫ్ని విల్ని పంపించేస్తున్నాను, సరెండర్, టేక్ it.
నమ్మకం వచ్చాము. ఏంటి ఇది ఇదంతా? అలాగని ఇది group conscious governed by God. ఎట్లా అది? How is it? So same way it applies here also. So autonomous అనేటప్పుడు నా ఇష్టానికి జరుపుకొని అవ్వదు, no chance. It is a mixture of the first and two second tradition. Fourth tradition వచ్చి mixture of first and second, అది రెండు కలిపి వచ్చిన ట్రెడిషన్స్ ఇది. సో నా ఇష్టానికి కూడా ఉండను, కరెక్ట్గా ఉండిపోవాలి. సో ఇలా ఒక్కొక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా ఎక్స్పీరియన్స్లో చాలా చేశారు. ఒక్కొక్క ట్రెడిషన్ వాళ్ళు రాసింది వచ్చింది అది. సో కాన్షియస్ అనేటప్పుడు I have to be conscious to myself. చాలా కష్టం. ఈ ట్రెడిషన్స్ అంతా ప్రాక్టీస్ చేసేది చదవడానికి ఈజీ, అర్థం చేసుకోవడానికి ఈజీ, మరి ప్రాక్టీస్ చేయడానికి కష్టం. ఇటుపక్క చూస్తే చదవడానికి చాలా కష్టం, అండర్స్టాండ్ చేసుకునేదానికి చాలా కష్టం, ప్రాక్టీస్ చేయడానికి చాలా ఈజీ. సో ఇవన్నీ ఈజీ చేసేది, టఫ్గా చేసేది నా చేతిలో ఉంది. అది అట్లాగానే ఉంది. దీని గోళా చేసేది నేను, అది కాదు. గ్రూప్ కూడా అట్లాగానే, గ్రూప్ గ్రూప్గా అంతే. కానీ దాంట్లో గొడవలు గోళాలన్నీ చేసేది ఏంటంటే as a member. So autonomous అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. బిల్డబ్ల్యూ వచ్చి మీరు ఆయన యూజ్ చేసే పదాల్ని చూడండి, చాలా కేర్ఫుల్గా యూజ్ చేస్తాడు. You must be very careful in getting misled. దీంట్లో కూడా ఫస్ట్ ట్రెడిషన్లో ఏంటి రిక్ అండ్ బ్యాక్ అని చెప్పేసి వదిలిపోయాడు. He explain to some extent. చాలా అక్కడక్కడ టచ్ చేసి వెళ్ళిపోతాడు. సో ఏమైంది కామన్ వెల్ఫేర్లో, దానికి exactly opposite is Titanic group. Titanic ఏమన్నారు? This can run this much speed, this can withstand ఇంత wind, 1500 boats, 2000 ఏంటి లైఫ్ జాకెట్స్, ఇది అది అని చెప్పేసి ఉండే ప్రపంచంలో ఉండే అన్ని Guinness Book of World Records చెప్పినారు కదా. చిన్న ఐస్ గడ్డ ధ్వంసం చేసేసింది, చిన్న ఐస్ గడ్డ. ఒక ఫ్యాక్ట్ తెలుసా మీకు? అందరికీ లైఫ్ జాకెట్ ఉండిందంట. Everybody had life jacket in that Titanic. But ఎందుకు అన్ని మంది చనిపోయారు? కేయాస్, కామన్ వెల్ఫేర్ చూడలే. నేను ఫస్ట్, వాడు ఫస్ట్, వీడు ఫస్ట్, వీడు డబ్బులు ఇచ్చాడు, లేడీస్ జెంట్స్. ఆ ఎయిర్క్రాఫ్ట్లో ఆయన చెప్పింది అందరూ పంచుకుని కోఆపరేట్ చేసి వాళ్ళ షర్ట్ అంతా ఇప్పి వేసి ఆ వెయిట్ తగ్గించి ఒకరోజు ఈయన నిద్రపోయాడు, ఒకరోజు ఆయన నిద్రపోయాడు. కామన్ వెల్ఫేర్ చూశారు, గ్రూప్ బాగా ఉండాలని. ఇక్కడ చూడలే, అందువల్ల తగిలింది. ఎన్నో మందిలో చనిపోయారు. సో గ్రూప్ను వచ్చేటప్పుడు అటానమస్ ఆయన బిల్ డబ్ల్యూ చాలా కేర్ఫుల్గా యూజ్ చేస్తారు. దీంట్లో బ్యూటీ ఏమంటే ఆల్కహాలిక్స్ అనానిమస్లో the most highest freedom available in the whole world. No organization, no clubs, no association, no company has such freedom. దీంట్లో two dangerous points are there, two double edge sword. ఇది కత్తికి రెండు పక్క ఉంది. ఏంటంటే if I use that freedom, నేను ఆ ఫ్రీడమ్ని బాగా వాడుకుంటే చాలా బాగుపడతాను. సేమ్ ఫ్రీడమ్ని తప్పుగా వాడితే చాలా కష్టపడతాను. సో ఈ ఫ్రీడమ్ని ఏం చేస్తామంటే గ్రూప్స్లో our group is autonomous, మా ఇష్టం, నువ్వెవరు అడిగేది, ఇలా తప్పుగా వాడేది వల్ల ప్రాబ్లం. సో మన గ్రూప్లో తీసే ఒక్కొక్క నిర్ణయం ఏ ఏ గురించి ఆలోచించాలి, ఫ్యూచర్ గురించి ఆలోచించాలి, విజన్. వాళ్ళంతా ఎంత విజన్ చూశారు. ఆయన రాసేటప్పుడు జాతి, మత, కుల, థర్డ్ ట్రెడిషన్ గురించి చెప్పాడు అయితే. సో వాళ్ళంతా విజనరీస్. అలాగ ఉండాలి మన గ్రూప్ కూడా. అటానమస్ అటానమస్ చెప్పేసి మిస్యూజ్ చేయకూడదు. మిస్యూజ్ చేయకుండా we should look for the future, the next suffering alcoholic. So AA group మాత్రం కాదు, ఏఏ యాజ్ అ హోల్ దాన్ని బాధించకుండా కేర్ఫుల్గా ఉండాలి. At the same time we have to grow also. Same time we have to grow. అన్నీ అందరి నచ్చదండి. Everybody is a different human being. నా ఇష్టానికి నేను ఉండొచ్చు, తప్పే లేదు. కానీ మన గ్రూప్ను వచ్చేటప్పటికి గ్రూప్ ఏం డిసైడ్ చేస్తుందో అదే చేయాలి. There is no other choice for me. బాగుపడాలంటే, బాగుండాలంటే that is the only way, there is no other short cut. So ప్రతి ట్రెడిషన్స్ చాలా ముఖ్యం. ఎందుకు ట్రెడిషన్స్ వచ్చి అంత ఒక గ్రాస్పింగ్ లేదంటే, oh that is for IGR, that is for delegate, that is for GSO Mumbai, మనకు లేదు అని ప్రతి ఒక్క మెంబరు తెలుసో తెలియకుండా, ఇది కావాలని చేసేది లేదు, తెలియకుండా మీటింగ్ రావడం, అటెండ్ చేయడం, వెళ్ళిపోవడం. ఎట్లా జరుగును? నెక్స్ట్ మీటింగ్ ఎలా జరుగును? ఎవరు తలుపు తెరుస్తారు? ఎవరు లిటరేచర్స్ తెస్తారు? ఎవరు లిటరేచర్స్ ప్రింట్ చేస్తారు? ఎవరు ట్రాన్స్లేట్ చేస్తారు? పక్క స్టేట్కి ఎట్లా ఎట్లా వెళ్ళాలి? పక్క వీధికి ఎట్లా వెళ్ళాలి? ఇవన్నీ ఎట్లా ఎట్లా వచ్చును? So that should be some form కదా. దానికి ట్రెడిషన్స్ అంత ముఖ్యం. సో అది ఎక్కడి నుంచి మొదలవ్వాలి? గ్రూప్ నుంచి మొదలవ్వాలి. గ్రూప్ నుంచి మొదలవ్వాలంటే ఏంటి? గ్రూప్ సరిగా ఈ ట్రెడిషన్స్ అన్నీ ఫాలో అయ్యి పోతూ ఉంటే వెళ్ళు. సో ఒక్కొక్క ట్రెడిషన్ మనం ఫాలో అయ్యేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భయపడవలసింది లేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి.
అది ముఖ్యమైన విషయం. సో ఫోర్త్ ట్రెడిషన్ నాకు ఒక అడ్వాంటేజ్ అయిపోయింది, ట్రాన్స్లేషన్ అక్కర్లేదు. సో ఆ టైం కూడా నేను తీసుకుంటాను. I will take that time also. <laughs> So fourth tradition వచ్చి the mixture of the first 1 and 2 and very important because group గురించి ఆయన చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడు. It is where it starts, inverted triangle అంతా చెప్తారే. So group is the top most ఏంటి priority in the whole of Alcoholics Anonymous. So group బాగుపడాలి, గ్రూప్ బాగుండాలి, చాలా చాలా ముఖ్యం. గ్రూప్ బాగాలంటే నేను బాగుపడాలి, నేను బాగుంటే గ్రూప్ బాగుంటే, గ్రూప్ బాగుంటే నేను బాగుంటే. It is the mutual. Thank you.
Thank you sir. అదే ట్రెడిషన్ 4 గురించి ఒకసారి మళ్ళీ సార్ కూడా కవర్ చేశారండి. ఒక ప్రశ్న అడిగింది ఏంటంటే, నేను ఒక గ్రూప్ సభ్యుడిగా ఉంటూ వేరే ఒక గ్రూప్కి నేను హాని ఎలా చేయగలుగుతాను? దానికి ఒక మంచి ఉదాహరణ ఏంటంటే, నేను ఒకవేళ ఒక గ్రూప్ మెంబర్తో నా గ్రూప్లో గొడవపడి విడిపోయి అదే చోట అదే సమయంలో ఇంకో మీటింగ్ పెట్టి నా మీటింగ్కి రండి, నా మీటింగ్కి వస్తే నేను మీకు మాట్లాడడానికి అవకాశం ఇస్తాను, పొజిషన్ ఇస్తాను, లేదా ఇంకేదో ఇస్తాను అని ఆశ పెట్టి ఆ వేరే గ్రూప్ని ఎఫెక్ట్ చేయడానికి ప్రయత్నంలో అదొక ఎగ్జాంపుల్. ఇంకోటి, ఈ యాజ్ అ హోల్ అంటే నేను వేరే గ్రూప్ కాకుండా మొత్తం ఏకి నేను హాని ఎలా చేయగలుగుతాను, నా గ్రూప్లో నేను సరిగ్గా చేయకపోతే దానికి ఎగ్జాంపుల్ ఆయన ఇచ్చింది ఏంటంటే, నేను ఒకవేళ ఇతరుల
संलग्नता, जुड़ जाना।
వేరే మతంతో కానీ లేదా ఒక ప్రాబ్లంతో కానీ నా గ్రూప్లో దానికి కూడా సొల్యూషన్ దొరుకుతుంది అనడం, లేదా మేము దానికి సపోర్ట్ చేస్తున్నామని చెప్పడం. అంటే ఏదన్నా గొడవలు జరిగితే పాలిటిక్స్లో మేమంతా ఈ పలానా పార్టీకి సపోర్ట్ చేస్తాము, లేదా ఇలాంటివి వేరే ప్రైమరీ పర్పస్ కాకుండా వేరే వాటి గురించి మాట్లాడడంతో ఏ మొత్తానికే హాని జరిగే అవకాశం ఉంది. ఇలా మనకి వాషింగ్టోనియన్స్ వాళ్ళ సొసైటీలో కూడా వాళ్ళు ఎఫెక్ట్ అవ్వడం అనేది కనిపిస్తుంది. తర్వాత చెక్ లిస్ట్ ఒకసారి చదివారండి సార్?
ఎలాగ పంపించు.
నాలుగో సంప్రదాయం చెక్ లిస్ట్ అండి. 1, ఏఏలో పని చేయటానికి కొన్ని సక్రమైన మార్గాలు మాత్రమే ఉన్నాయని నేను పట్టుబడతానా? 2, నా గ్రూపు ఇతర ఏఏ గ్రూపుల సంక్షేమాన్ని కోరుకుంటుందా? 3, ఇతర సభ్యుల ప్రవర్తన నా ప్రవర్తనకు విరుద్ధంగా ఉన్నప్పుడు వారిని కించపరుస్తానా లేక వారి నుండి నేను నేర్చుకుంటానా? 4, నేను ఏఏలో ఉన్నానని తెలిసిన బయట వారికి మన మిత్రుల మండలి నన్ను ఒక ప్రతినిధిగా చూస్తారని నేను భావిస్తానా? దీనికి ఉదాహరణ ఏం చెప్పారంటేనండి, నా వేషం, నా భాష, నా ప్రవర్తన. ఎందుకంటే ఏ ఏ సభ్యుడిగా నేను బయట సమాజంలోకి వెళ్ళేటప్పుడు మీటింగుల్లో కానీ ఇంకెక్కడైనా కానీ నేనేమన్నా పాన్ మసాలా గుట్కాలు తిని ఊస్తున్నానా, బట్టలు ఎలా వేసుకుంటున్నాను, నా వేషం ఎలా ఉంటుంది, దీనివల్ల వాళ్ళు ఏంటంటే ఓహో మొత్తం ఏ ఏ ఇలాగే ఉంటారేమో వీళ్ళందరూ అనే అభిప్రాయాన్ని నేనేమన్నా కలగజేస్తున్నానా? 5, ఒక కొత్త మిత్రుడు సోబర్గా ఉండటానికి పడే శ్రమలో సహాయపడటానికి నేను సిద్ధంగా ఉన్నానా? 6, ఏ ఏ సాధనాల గురించి వినని ఇతర సభ్యులతో వాటి వివరములు నేను పంచుకుంటున్నానా?
So should I read the next edition?
Yeah, please.
Fifth edition ఇంగ్లీష్లో ముందు చదువుతానండి. Each group has but one primary purpose, to carry its message to the alcoholic who still suffers. Each Alcoholics Anonymous group ought to be a spiritual entity having but one primary purpose, that of carrying its message to the alcoholic who still suffers.
అందజేయుటయే. దీని విస్తృత రూపం అండి. ప్రతి ఆల్కహాలిక్స్ అనానమస్ గ్రూపు ఒక ఆధ్యాత్మిక తత్వం లాగా ఉండి తీరాలి. కానీ ఒక ప్రధాన లక్ష్యం ఇంకనూ బాధపడుతున్న ఆల్కహాలిక్లు సందేశం అందజేయటం అనేది.
Sir.
दिनों में और रिकवरी बड़ी मात्रा में होने लगी तो लोग पूछने लगे,
Give only 10 minutes time to take.
Yeah, sure. So you want to stop and go outside? Okay. Break.
అండి ప్లీజ్ ముందుకొచ్చి బుక్ తీసుకోండి ప్లీజ్.
లేకపోతే ఇచ్చేయండి, స్టార్ట్ చేసి.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నా పేరు నాగరాజు, నేను తాగుబోతున్నాను. నేను హైదరాబాద్ నుంచి అండి. నేను 15 డేస్ అండ్ డిశ్చార్జ్కి వచ్చి ఫస్ట్ మీటింగ్.